ఇటు చూడు, బాయ్ చెప్పండి.
కొంచెం దూరం వెళ్ళండి అందరూ.
ఇంటికి వెళ్ళి Tenali all in one creation subscribe చేయండి, మీరు వస్తారు దీంట్లో.
ఇంకెవరున్నారు ఆడవాళ్ళు?
చెప్పు, అటు పక్కన వాళ్ళకి ఇటు పక్కన వాళ్ళకి చెప్పు.
ఓకే, మొత్తం ఒక నిమిషం. 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 మంది.
ఇటమ్మా
ఈ అమ్మాయితో సహా 16 మంది. కుర్చీలు సరిగ్గా వేసుకోండి, కరెక్ట్గా వేసుకోండి. ఒకసారి ఇంటికి తీసుకున్నారు, ఒకసారి ఫ్రీగా ఉంది. నువ్వు అటు చెప్పమ్మా.
లిఖిత బాయ్.
మీరందరూ కొంచెం దూరం వెళ్ళాలి. ఓకే, ఆట కూడా ఆడాలి, చెప్పే కూడా ఆడుతున్నారు. ఆడకపోతే ఇక్కడ అందరూ వచ్చారు.
అమ్మా ఇది మూడోది.
కొంచెం కొద్ది యువతలు వేసుకోండి కూడా. ఉందా? ఏమాయ్ బాగానే ఉందా? డ్రెస్ కలర్ ఏమైనా మార్చారా? 8 కలర్స్ ఉన్నాయి. ఏంటి పరిగెత్తండి వాళ్ళంటే పెద్దవాళ్ళు పరిగెత్తండి, మీకేమైనా పరిగెత్తండి. పరిగెత్తడంలో తీసేస్తాం, బయటికి పంపించేసేస్తాం. పరిగెత్తకపోతే బయటికి పంపించేస్తాం.
మా మా ఇక్కడ ఉంది, ఇటు ఇక్కడ ఇక్కడ వెనక్కి రాకూడదు.
బాయ్ వెనక్కి రావడం తెలియదు కాబట్టి మళ్ళీ
దూరంగా పరిగెత్తండి. రెడీ. పంజాబ్ డ్రెస్ అమ్మా ఇది, మంచి హై క్లాస్. సరే, మళ్ళీ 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 తిరగండి. ఒక్కసారి డ్రెస్ చూడండి, అంతే. పరిగెత్తాలి, చూసుకోమండి అమ్మాయి. Okay, ready. ఎవరు? ఇదిగో పంజాబ్ డ్రెస్. ఒక పని చేయండి, కుర్చీలో ఒకటి తీసుకెళ్ళిపోయి డ్రెస్ ఒకటి పరిగెత్తండి. ఓకేనా? పరిగెత్తారా? సరే, అట్లా కుదురుతూ అబ్బా కుర్చీ తిరగండి, తిరగాలి తిరగాలి. ఆ ముందు పెట్టుకోమండి, దాని కరెంట్ వచ్చి షాక్ కొట్టింది.
లేదు లేదు, జ్యోతి దూరంగానే జరిగారు. దూరంగానే జరిగారు, కూర్చున్నారు కదా అంటే.
ఏం చేద్దాం చెప్పండి? ఈ గొడవ దూరంగా నడిస్తే వాళ్ళు కూడా దూరంగా వస్తారు. జరగండి, ఖాళీ ఇవ్వమంటే దూరం జరగండి, దూరం జరగండి అంటే జరగండి. ఎవరు ఒకరు చేయ ఒకరు పట్టుకుంటారు.
తిరగండి.
లేదు, కింద పెట్టేశాను నేను అప్పుడు.
అట్ట అట్ట ఉంటే ఆడించుకోండి. మనం ఆ మాట చెప్తే అట్ట పెట్టుకుంటే మనంటి మనం అసలు ఆడించలేం. మనం మనం చేయలేము. ఏం చేద్దాం మరి? ఒకసారి పరిగెత్తండి, పరిగెత్తండి, పరిగెత్తండి. లేకపోతే కూర్చుంది ఒక డ్రెస్ తీసుకోండి.
మరి ఇందాక అమ్మాయి కూర్చుందిగా.
ఇప్పుడు ఫస్ట్ అమ్మాయి కూర్చుంది, అందరు చెప్పారు మళ్ళీ ఆడిస్తాం. ఇప్పుడు నువ్వు కూర్చున్నావు, అందరు చెప్పారు మళ్ళీ ఆడిస్తాం. ఈసారి చెరువులు తీసేసిన గొడవ ఆలోచించండి ఒకసారి, ఏం చేద్దాం? మాకు తెలియదు, అందరూ ఈ అమ్మాయికి అన్నారు, ఈ అమ్మాయికి పట్టుకో.